సార్, ఒకసారి ఇటు చూడండి.
అలా అలా ఇలా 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 సార్, ఒకసారి సార్, ఒకసారి సార్, ఒకసారి సార్, వన్ మోర్ సార్ ఇక్కడ.
ఓకే.
Okay sir.
రాజధాని ప్రాంతంగా మారుతున్నటువంటి గుంటూరు నగరంలో వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొత్తగా ఈరోజు ఫర్నిచర్ రంగంలో కూడా గత 15 సంవత్సరాల నుంచి విశేష అనుభవం కలిగినటువంటి నిజాముద్దీన్ గారు ఎస్ఆర్ఎస్ ఫర్నిచర్స్ పేరుతో పొన్నూరు రోడ్లో ఒక నూతన బ్రాంచ్ని ఏర్పాటు చేయడం, అందులో అన్ని రకాల ఈరోజు అవసరమైనటువంటి ఆధునిక గృహాల్లో ఏ విధమైనటువంటి ఫర్నిచర్ వాడతామో మనందరికీ కూడా తెలుసు. అటువంటి అన్ని పరికరాలను కూడా ఒకే చోట చేర్పించి ఒక మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ని ఈ ఎస్ఆర్ఎస్ ఫర్నిచర్లు ఏర్పాటు చేసి ఈరోజు నూతనంగా ప్రారంభించడం, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ముఖ్యంగా పొన్నూరు రోడ్డు అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార అవకాశాలతో పాటు ఈ ప్రాంతంలో వేలాది మంది నూతనంగా వచ్చి స్థిరపడుతున్నటువంటి పరిస్థితులు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటి విధంగా హోల్సేల్ కమ్ రీటైల్ ప్రైస్తో ఈ ప్రాంతంలో ఈ ఫర్నిచర్ షాప్ ఏర్పాటు చేయడం నిజాముద్దీన్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా ఆయన సహకరించి వ్యాపారానికి తోడ్పడాలని కోరుతున్నాను.